నమస్కారం అండి. మాది ఈపూరు గ్రామం, ఈపూరు మండలం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా.
అది పలసంగా పడతాను
నేను నా పేరు ఆంజనేయులు.
పచ్చగా ఉంది.
రెడ్ లైన్ అనే విత్తనం వేసామండి ఈ సంవత్సరం.
ఆ గుమ్మ రాకుండా టైట్
పోయిన సంవత్సరం కూడా అదే వేసాం, బాగుంది. మళ్ళీ ఇది అదే అదే విత్తనం మళ్ళీ ఈ సంవత్సరం కూడా తెచ్చాము.
అయింది.
రెడ్ లైన్ అనేది బాగుందండి. చేను బాగా క్వాలిటీగా ఉంది, సైజు బాగుందండి.
లేకపోతే మళ్ళీ పొద్దున్న సరిగ్గా రేపు
మీరు ఒకసారి చూడండి, గోడ కూడా తక్కువగా రాలుతుంది. కాయ సైజు చూసుకోండి మీరు, కాయ బ్రహ్మాండంగా ఉంది.
తొంగ
నిరుడు వేసాం కాబట్టి బాగుందని చెప్పేసి ఈ సంవత్సరం కూడా తెచ్చాం, నాలుగు ఎకరాలు తెచ్చాం. ఈ నాలుగు ఎకరాలు కూడా మంచి క్వాలిటీ ఉంది చేలో. చేను రంగు కానీ, క్వాలిటీ కానీ, పూత కానీ, పిండి కానీ మీరు కాయ ఒకసారి చూసుకోండి. జడలు జడలుగా ఉంది, బాగుంది, బాగా షైనింగ్ ఉంది కాయ. సూపర్ క్వాలిటీ అండి. రెడ్ లైన్ అనేది సూపర్గా ఉందండి. నిరుడు తెచ్చాం, మళ్ళీ ఈ ఏడు కూడా చూసాం, బాగుంది. రైతులందరూ వేసుకోదగిన విత్తనం, మంచి విత్తనం. ఓకే.